హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు మరో మంచి నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ chukkakura yendu royyalu. So first అయితే ఒక ప్యాన్ పెట్టుకొని three tablespoons oil add చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టొమాటో ముక్కలు కూడా బాగా మగ్గిపోయేలాగా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుంటే బాగా ఫ్రై అవుతాయి. సో అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టి చక్కగా టమాటా ముక్కలు మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. పులుపు ఇష్టంగా తినేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. అండ్ ఇలా chukkakura కానీ లేదా గోంగూర కానీ ఎండు రొయ్యలు యాడ్ చేసుకొని కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఎండు రొయ్యలను కుక్ చేసినప్పుడు మన ఇంట్లో కన్నా కూడా పక్క వాళ్ళ ఇంట్లో స్మెల్ ఎక్కువ వస్తుందన్నమాట. మన చుట్టుపక్కల ఇంట్లో అందరికీ స్మెల్ అనేది తెలుస్తుంది, మన ఇంట్లో ఏ కర్రీ వండుతున్నామా అని. సో టమాటా బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని chukkakuraను కూడా యాడ్ చేసేసుకోవాలి. chukkakuraని ఇలా చిన్నగా కట్ చేసుకొని two to three times wash చేసుకొని వేసుకోవాలి. సో ఇప్పుడు chukkakuraని చక్కగా మిక్స్ చేసుకోవాలి బాగా కలిసేలాగా. అండ్ ఎండు రొయ్యల్ని ఆల్రెడీ నేను ఫ్రై చేసేసానండి. అందులో నేను కొంచెం పసుపు, సాల్ట్ అండ్ కారం కూడా వేసేసి ఎండు రొయ్యల్ని ఫ్రై చేసేసి ఇందులో నేను మిక్స్ చేస్తున్నాను. సో మామూలుగా కూడా ఎండు రొయ్యల్ని యాడ్ చేయొచ్చు, బట్ ముందుగానే ఫ్రై చేసి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు chukkakura కూడా బాగా మగ్గిపోవాలి. సో మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకున్న తర్వాత ఇలా ఎండు రొయ్యల్ని యాడ్ చేసేసుకోవాలి. సో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన ఎండు రొయ్యలు అండి ఇవి. ఎండు రొయ్యల్ని మనం ఫ్రై చేసే ముందే చక్కగా హాట్ వాటర్లో వాష్ చేసుకుంటే డస్ట్ అంతా కూడా పోతుందన్నమాట. అండ్ ఇప్పుడు ఎండు రొయ్యల్ని యాడ్ చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. సో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్ రెసిపీ అండి, బట్ టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ డ్రై ప్రాన్స్ అనేది కొంతమంది మాత్రమే తింటారు, కొంతమంది ఇష్టపడరు. బట్ ఇలాగా chukkakura కానీ గోంగూర కానీ వేసుకొని ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.